ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న అరవై ఏడు వేల ఎకరాలకు నీరందించే ఏలేరు జలాశయానికి ప్రధాన కాలువ ఏదైతే ఉందో దానికి దాని నుండి పది గేట్లకు గాను నాలుగవ గేట్ ఎత్తి పదిహేను పదిహేను వందల క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతాలకు వదలడం జరిగింది. Yeleru reservoir dam full storage నీరు నీరు రావాలంటే ఎనభై ఆరు పాయింట్ ఐదు ఆరు మీటర్లు రావాల్సి ఉండగా ఇప్పటికీ ఎనభై నాలుగు పాయింట్ ఐదు ఆరు మీటర్లకు చేరింది. అయితే ఆ ఇప్పటి వరకు అంటే ఈ యొక్క వర్షాకాలం ఏదైతే మొదలైందో అప్పటి నుండి వచ్చే వరదలు వీటన్నిటికీ సంబంధించి ఇప్పటి వరకు ఈ యొక్క లాకులు తీయడం కానీ నీరు విడుదల చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో జరగలేదు. అంటే ఇక్కడ పవర్ ప్లాంట్ ఒకటి ఉంది, దానికి అలాగే రైతాంగానికి కొంత నీటిని మాత్రం ఆరు వందల క్యూసెక్లు అలా నీటిని విడుదల చేసేవారు. కానీ ఇప్పుడు ఏదైతే రానున్న వర్షాకాలంలో మరీ విపరీతంగా వర్షాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒక ప్రక్క రాష్ట్రంలో విజయవాడ మొత్తం అల్లకల్లోలంగా మారింది. ఈ నేపథ్యంలో ఇటు అటువంటి పరిస్థితులు ఏలేశ్వరం డ్యాముకు రాకుండా ఉండేందుకు ఈ యొక్క రిజర్వాయర్ లో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఈ రోజు కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ఇక్కడికి రావడం జరిగింది. ఆయన వచ్చి ఈ పరిస్థితులన్నింటినీ గమనించి ఆ దిగువ ప్రాంతాలకు ఏవైతే ఏలేరు జలాశయానికి సంబంధించి ఏడు మండలాలకు గాను ఆ దిగువ ప్రాంతాలకు నీటిని విడుదల చేసే విధంగా ఆ పదిహేను వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేయమని ఆదేశాలు జారీ చేయడంతో ఇక్కడ ఈఈ గారు వీళ్ళంతా కూడా అప్రమత్తంగా ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ ఆదేశాలు జారీ చేస్తూ ఇక్కడ నుండి పదిహేను వందల క్యూసెక్కుల్ని ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఆ ఒక గేట్ నెత్తి వదలడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఎంత స్టోరేజ్, ఎంతవరకు ఆ పల్ల ప్రాంత ప్రజలకు ఎఫెక్ట్ ఉంటుంది, అలాగే రైతాంగానికి ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుంది అనేది ఇక్కడ ఈ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ రోజు నీటిని విడుదల చేశారు కదా, కలెక్టర్ గారు ఆదేశాలు కూడా ఇచ్చారని చెప్పేసి మాకు తెలిసింది. అయితే ఆ ఎంతవరకు వదులుతారు? ఈ రానున్న ఫ్లడ్స్ కారణంగా జడేరు మడేరు నుండి వచ్చే వాటర్ ఎంత ఏలేరు డ్యామ్ లోకి వస్తుంది?
మనకిప్పుడు ఎనభై ఎనభై ఆరు పాయింట్ ఐదు ఆరు లెవెల్ వరకు మాకు ఎఫ్ఆర్ఎల్ సార్. ఇప్పుడు ఉన్నది ఎయిటీ ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంది. ఇంకా నాలుగు టీఎంసీల వరకు మనం అకామిడేట్ చేసుకోవచ్చు ఇక్కడ. కానీ మళ్ళీ సైక్లోన్ మనకి అనౌన్స్ చేశారు కాబట్టి ఏమైనా అనుకోని వరద వచ్చి మనకి ఏమైనా డేంజరస్ పరిస్థితి రాకుండా ఉండడానికి ముందు జాగ్రత్తగా మనకి ఎలాగ పెద్దాపురం ఆయకట్టు కూడా మనకి నీళ్లు ఇప్పుడు ఇవ్వాలి కాబట్టి ఆ రెండు ఆయకట్టుకి ఇస్తూ ఇక్కడ రిజర్వాయర్ని కూడా సురక్షితంగా ఉంచడానికి కలెక్టర్ గారి ఆదేశాలు, మా చీఫ్ ఇంజనీర్ గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు పదిహేను వందల క్యూసెక్కులు కిందకి విడిచిపెట్టాము. ప్రజాప్రతినిధులకి ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అంటే వెళ్ళాయి, అందరికీ చెప్పడం జరిగింది.
సార్. అంటే మాకు ఆల్రెడీ ఈ యొక్క కాండ్రకోట మన ఏడు మండలాల్లో ఒక గ్రామానికి సంబంధించి కాండ్రకోట నుండి ఉదయం పదకొండు గంటలకు ఫోన్ వచ్చింది సార్. అంటే మాకు అక్కడ టంకేస్తున్నారు, ఏలేరు జలాశయం నుంచి నీరు విడుదల చేసేది ఏమైనా ఉందా అని చెప్పేసి అక్కడ నుంచి అధికార న్యూస్కి ఫోన్ రావడం జరిగింది. ఈ కోవలో పర్వాలేదు, అంత ఎఫెక్ట్ ఉండదని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. కానీ పల్లపు ప్రాంత ప్రజలకి ఈ పదిహేను వందల క్యూసెక్కుల నీటి వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా
మాకు తెలిసేంత వరకు ప్రస్తుతానికి ఏం రాదండి. ఒక ఐదు వేలు దాటి ఏమైనా మనం విడిచిపెడితే వాళ్ళకి కొద్దిగా ముంపు వస్తుంది, అంతవరకు మనకు ప్రమాదం ఏం లేదు.
సార్? సార్ ఇప్పుడు ప్రస్తుతానికి మనకి జడేరు మడేరు అని ఆ రెండు ప్రధాన కాలువలు గుండానే మన ఏలేరు డ్యాము నిండుతుంది
సుమారు ఐదు వేల వరకు ఈరోజు ఇన్ఫ్లో వచ్చిందండి.
సార్.
ఇది ఇలాగే ఇన్ఫ్లో వస్తే మనకి మూడు రోజులు వస్తే ఒక టీఎంసీ వస్తుంది.
సార్
అంటే ఇంకా ఇలాగ పది రోజులు కానీ మనకి కంటిన్యూ అయితే ఇంకా ఎఫ్ఆర్ఎల్కి మనం వచ్చేస్తాం, ఇరవై నాలుగు టీఎంసీకి చేరుకుంటాం.
సార్
అంటే మనకు అనుకోని వరద వస్తే తప్ప మనకు పెద్ద ప్రమాదం ప్రస్తుతానికైతే లేదు. ఆ ప్రమాదాన్ని ముందుగా ముందు జాగ్రత్త కోసం ఇవన్నీ చర్యలు.
అంటే ఇప్పటికే ఏడు మండలాలండి మన ఏలేరు జలాశయం కుడి కాలువకు సంబంధించి ఏడు మండలాలు ఉన్నాయండి. ఈ ఏడు మండలాలు అంటే పిఠాపురం, గొల్లప్రోలు, జగ్గంపేట, ప్రత్తిపాడు, ఈ మండల Yeleswaram, ఈ ఏడు మండలాలు ఉన్నాయండి.
ప్రత్తిపాడు, yeleswaram
ఏడు మండలాలకు సంబంధించి ప్రజలకు ఏమన్నా చెప్పాలండి?
ప్రజలకంటే కొంచెం ముందు జాగ్రత్త చర్యలు తీసుకోమని చెప్తున్నాం అంతే. అంటే వాళ్ళ పొలాల్లో నీళ్ళు ఆ ఇన్ఫ్లోని బట్టి పొలాల్లో నీళ్ళు ఎక్కువ పెట్టుకోకుండా ముంపు కాకుండా వాళ్ళు చూసుకోవాలి, ఏమైనా చర్యలు తీసుకోవాలంతే తప్ప మరి ఇంకా మనకు అంటే మన ఈ ఈ రెండు మూడు మండలాల్లో మనకు పెద్ద ఏమైనా నష్టం ఉండదు సార్.
అంటే వచ్చే ఇన్ఫ్లోని బట్టి, అంటే ఇప్పుడు ఇలాగ కాలువ గట్టుగా అనుకుని కూడా చాలా ఇళ్ళు ఉన్నాయండి సార్.
కింద పిఠాపురం ఏరియాలోనే కొద్దిగా ముంపు వస్తుందని పాత రికార్డు ప్రకారం తెలుస్తుంది.
అంటే ఇప్పుడు పదిహేను వందల క్యూసెక్లు కదండి, దీనికి ఏమైనా ప్రమాదం ఉందండి
ఇందో దీనివల్ల ప్రమాదం అయితే ప్రస్తుతానికి ఏం రాదు కూడా, ముంపు ఏమీ రాదు. ఏమైనా వర్షం ఎక్కువయ్యి ఆయకట్ల వర్షం బాగా పడింది అనుకోండి, అప్పుడు ఏమైనా కొంతవరకు వస్తుంది.
సార్? ఓకే సార్. అంటే ఇప్పుడు ఒక గేట్ ఎత్తారు కదా, అంటే ఇన్ఫ్లోస్ ఈ మూడు రోజుల్లో ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లోస్ ఎక్కువగా ఉంటే ఇంకొకటి ఎత్తే అవకాశం ఉందంటారు
అంటే మాకు ఇప్పుడు ఇరవై రెండు టీఎంసీల వరకు కూడా పెట్టుకున్న ప్రమాదం లేదు.
సార్?
కాకపోతే అనుకోని వరద వస్తే దానికి ముందు జాగ్రత్తగా అనేది ప్రస్తుతానికి ప్రమాదం అయితే ఏం లేదు.
సార్ నలభై సంవత్సరాలు దాటిన రిజర్వాయర్ గేట్లు ఎత్తడం వల్ల కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. లాస్ట్ తుంగభద్రలో కూడా సేమ్ ఇంజనీర్ గారు కూడా చెప్పారు
ఇప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ ఇక్కడ లేవండి. మేము ఎప్పుడంటే మొన్న మాకు డ్రైసిల్ వచ్చింది, అప్పుడు అన్ని గేట్లు మా సిఈ గారు వచ్చారు, ఎస్సీ గారు అందరూ వచ్చి ఇన్స్పెక్ట్ చేశారు. మేము గేట్లు అన్నీ కూడా ఆపరేట్ చేసుకొని మేము చెక్ చేసుకున్నాం ముందే.
సార్.
ఇప్పుడు ఎక్కడైతే ఎలాంటి ప్రాబ్లం లేదు.
ప్రస్తుతానికైతే ఎటువంటి ప్రాబ్లం.
ఎంత ఫ్లడ్ వచ్చినా మేము కిందకి విడిచిపెట్టగలం. కాకపోతే ఇక్కడ ఎక్కువ ఫ్లడ్ విడిచిపెడితే కింద మన పిఠాపురం ఏరియా ముంపు ఒకటే వస్తుంది తప్ప వేరే ప్రమాదం అయితే ఏం లేదు.
అలాగే మనకి ఇక్కడ గేట్లు ఎత్తేందుకు అనాది కాలం నుంచి కూడా ఇక్కడ ఈ యొక్క క్రేన్ ఉండు యాంటీ క్రేన్ ఉందండి
గ్యాంట్రీ గ్యాంట్రీ క్రేన్ అంటారు, అది కొద్దిగా రిపేర్లో ఉంది. దానికి ఇప్పుడు ప్రపోజల్స్ పంపాము.
సార్.
ఒక ఏడు కోట్లు ప్రపోజల్ ఉన్నాయి, అన్ని చాలా ఉన్నాయి. ఇక్కడ చేయాల్సిన మెయింటెనెన్స్ పనులు గత పదేళ్ళు బట్టి గ్రాంట్స్ ఏం లేవు.
అవును సార్.
ఇప్పుడు గ్రాంట్స్ వస్తే చేయాల్సిన పనులు ఉన్నాయని చేస్తాం.
గతంలో కూడా ఆధునీకరణకి గ్రాంట్ విడుదల చేయడం అవన్నీ ఖర్చులు అయిపోయినాయి. తర్వాత గ్రాంట్లు లేవు.
లేవు లేవు.
ప్రస్తుతానికి ఏమైనా గ్రాంట్ వచ్చే అవకాశం ఉందా
మొన్న ఒక ఇరవై లక్షలు దీనికి క్యాడమ్ కాంపౌండ్ డీజిల్ ఉండాలి కదా, మన జనరేటర్ స్టార్ట్ చేయాలంటే డీజిల్ ఉండాలి. వీటి క్యాడమ్ కాంపౌండ్ గ్రీజు ఇవన్నీ కూడా లేవండి. ప్రపోజల్ పంపించాము, వస్తుంది అనుకుంటున్నాం.
సార్?
ఆల్రెడీ కలెక్టర్ గారి ద్వారా గవర్నమెంట్కి వెళ్ళింది. ఇప్పుడు మా సర్కిల్ లెవెల్లో చాలా ప్రపోజల్స్ వెళ్ళాయండి. అందులో ఇది కూడా వస్తుంది ఆసుకో వస్తుంది. ఈ మధ్య మాకు పదిహేను రోజుల్లో శాంక్షన్ వస్తుంది. వస్తే ఇప్పుడు ఆ రోప్స్ ఉన్నాయి కదండి, ఆ రోప్స్ ఎప్పుడు వెట్టగా ఉండాలండి, ఆయిలీగా ఉండాలి.
అవును సార్, అవునండి.
అవన్నీ రాయాలి, క్యాడమ్ కాంపౌండ్ గ్రీజ్ అవి రాయాలి.
ఐదు ఆరు గ్యాప్కి సంబంధించి రోడ్డు అదే ఏదైతే గట్టు ఉందో ఆ గట్టుకి మధ్యలో ఆ, భారీ బేట్లు ఉన్నాయండి. దాన్ని ఏమైనా మెయింటైన్
అంటే బీటీ వరకు బీటలు ఉన్నాయి. అవి ఎందుకు వచ్చాయి ఒకసారి మేము అది పరిశీలించాలి. పైకి కూడా మేము సలహాలు అడిగాము, సిసిడి వాళ్ళకి రాసాము. వాళ్ళు వచ్చి కొద్దిగా మా సలహాలు ఇస్తే అది కొంత పై లేయర్ అంతా తీయడానికి కూడా మేము ప్రపోజల్ పెడుతున్నాం. ఇప్పుడు ఏదైతే మేము ఏడు కోట్లు పెట్టామో అందులోనే వస్తుంది. వస్తే దాని పైన అంతా రిమూవ్ చేసేసి ఏం జరిగింది కొద్దిగా ఒకసారి టెస్టింగ్లో చేయించేసుకుని అప్పుడు మేము ముందుకు వెళ్తాం.
ప్రస్తుతానికి ఏలేరు డ్యామ్కి సంబంధించి ప్రమాదం అయితే ఏం లేదు.
ఏం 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 లేదు.
Thank you. ఇదండి ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం మనం ఏఈ గారిని అడగ అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడైతే మాత్రం ప్రస్తుతానికి ఏలేరు డ్యామ్ లో ఎటువంటి ప్రమాదాలు అయితే మాత్రం లేవు. రేపు వచ్చే ఏదైతే తుఫాన్ ఉందో ఆ తుఫానికి సంబంధించి ఫ్లడ్స్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నీరు నిండే అవకాశం ఉంది. మనకి ఇంకా రెండు మీటర్ల వరకు ఇక్కడ నీరు నిండే ఆ పరిస్థితి ఉంది. ఈ రెండు మీటర్ల వరకు కూడా ఇక్కడ స్టోరేజ్ చేయొచ్చు. ఏదైతే దిగువ ప్రాంతాల ప్రజలు ఉన్నారో ఏడు మండలాలకు సంబంధించి వాళ్ళకైతే మాత్రం ఎటువంటి హాని అయితే మాత్రం ప్రస్తుతానికి లేదు. కానీ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే ఆయా మండలాల ఎంఆర్ఓలు, అధికారులు, స్థానిక నాయకులు, అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళు టముకులు కూడా వేస్తున్నారు. మన అధికార న్యూస్ కూడా ఈ రోజు ఉదయం పదకొండు గంటలకే ఈ యొక్క ఆ డ్యామ్ నుండి నీరు విడుదల చేస్తున్నారట కదా, మా రైతులకు కానీ లేకపోతే చుట్టుపక్కల నివసించే వారికి కానీ ఏమైనా ప్రమాదం ఉందా అని చెప్పేసి కొంతమంది ఫోన్ చేసి అడగడం జరిగింది. ఈ కోవలో మనం ప్రశ్నించినప్పుడు ఆయన చెప్పింది ప్రస్తుతానికి పదిహేను వందల క్యూసెక్కులు వదులుతున్నామండి. రానున్న వర్షం వల్ల ఏమైనా ఎక్కువ ఇక్కడ స్టోర్ అయ్యే ప్రమాదం ఉందేమో, అప్పుడు ఒకేసారి వదిలే కన్నా ముందుగానే వదలాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ఒక గేటును ఎత్తి పదిహేను వందల క్యూసెక్కులు నీటిని వదులుతున్నాం. ఇప్పటికైతే ప్రస్తుతానికి ప్రమాదం లేదు. అలా అని ప్రజలు, రైతాంగం కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి గారు తెలపడం జరిగింది. Thank you, thank you very much. Cameraman Venkatesh తో అధికారి, అధికార న్యూస్.